హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ సన్న కారపూస కారబూందీ అయితే ఎలా చేయాలనేది ఇప్పుడైతే చూసేద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే సన్న కారపూసను ఇంకా మా పిల్లల కోసం ఎంతో ఇష్టమైన కారబూందీ చేస్తున్నాం. మా అమ్మ చేస్తుందనమాట, మా అమ్మ స్టైల్లో. ఇప్పుడైతే పిండి పట్టించుకొని వచ్చామన్నమాట. ఇంకా పిండి జల్లిస్తుంది. ఇంకా దాంట్లో ఏమైనా వస్తాయి కదా అని చెప్పి బియ్యము, పప్పులు అలాంటివి ఏమైనా వస్తాయి అని చెప్పి బియ్యం పిండి అయితే జల్లించుకుంటుంది. జల్లించుకొని తీసుకోవాలన్నమాట. ఇంకా దాంట్లోకైతే ఎంత కారము, ఉప్పు ఎంత కావాలనేది ఇంకా చూసి అయితే వేసుకోవాలి. ఇంకా ఇవన్నీ వేసి కలుపుతుందనమాట మా అమ్మ. ఇంకా ఈ పిండి పట్టించేటప్పుడే దీంట్లో అయితే కొంచెం జీరాను, ఇంకా కొంచెం వాము ఇవి వేసుకున్నాం అనమాట. ఎందుకంటే పిల్లలకు గ్యాస్ ట్రబుల్ అలా ఉండకుండా ఇంకా బాగుంటుందని చెప్పి, ఇంకా హెల్త్కి కూడా మంచిది కదా, పట్టించేటప్పుడే వేస్తుంది అనమాట మా అమ్మ జీరా, ఇంకోటి వాము, ఇవి రెండు. సో ఇవైతే వేసి పట్టించిన తర్వాత దీంట్లో ఉప్పు, కారం వేసి ఇంకా బాగా మిక్స్ చేసుకొని మా పిల్లలు అయితే టీలో వేసుకొని తింటారనమాట ఈ సన్న కారపూస. అందుకోసమని ఎంత కష్టమైనా మా అమ్మ ఈ సన్న కారపూస చేస్తుంది. ఇంకా అందుకోసమని మా పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు ఇది టీలో. ఇంకా అది చేస్తుంది అనమాట ఎక్కువగా. సో సన్న కారపూస చేయడం అయితే అయిపోయింది. ఇప్పుడైతే బూందీ, కారబూందీ చేస్తున్నాం అనమాట. ఇంకా ఈ బూందీ అయితే ఇంకా కలిపేటప్పుడు అయితే వీడియో తీద్దాం అనుకున్నాం, కుదరలేదు. ఇంకా ఈ స్టవ్ మండడము ఇవంతే చిన్నగా గ్యా వస్తుందన్నమాట మంట. ఇంకా అవన్నీ చూసుకునేసరికి కొంచెం ఇబ్బంది అయింది బయట స్టవ్ పెట్టేసరికి. ఇక అది వీడియో తీయలేదనమాట. దాంట్లో కొంచెం ఉప్ కొంచెం సాల్ట్ వేసి, కొంచెం వంట సోడా, చిటికెడు వంట సోడా వేసి, ఇంకా మనకు జ ఎంతవరకు వాటర్ కావాలనేది చూసి అయితే కలుపుకొని ఇలా బూందీలాగా వేసుకోవాలన్నమాట. కొద్ది కొద్దిగా వేసుకోవాలి. అది రౌండ్ షేప్లో రావాలంటే కొంచెం బియ్యపిండి కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. దాంట్లో మనం శనగపిండిలో కొంచెం ఒక కేజీ శనగపిండి అయితే ఒక హండ్రెడ్ గ్రామ్స్ వరకు అయితే వేసుకోవచ్చు బియ్యపిండి. అప్పుడే కొంచెం క్రిస్పీగా వస్తుందన్నమాట బూందీ, టేస్ట్ కూడా బాగుంటుంది. బియ్యపిండి వేసుకోకపోయినా పర్వాలేదు, కాకపోతే ఏంటంటే కొంచెం క్రిస్పీగా వస్తుంది. అందుకోసమని కొద్దిగా బూందీ అయితే వేసుకోవాలి. సో బూందీ అయితే రెడీ అయిపోయింది. చూడండి అసలు ఎంత బాగా వచ్చిందో బూందీ. ఇంకా ఇప్పుడైతే పల్లీలు వేయించుకున్నాం అనమాట. పల్లీలు వేయించేటప్పుడు కూడా వీడియో తీద్దాం అనుకున్నాం, కుదరలేదు. ఇది వచ్చేసి కరివేపాకు. ఇంకా బూందీలో కరివేపాకు, వెల్లుల్లి కారం ఏవైతేనే టేస్ట్ ఉంటుంది కదా. ఇంకా ఇవైతే రెడీ చేసేటప్పుడు తీయడానికైతే కుదరలేదు వీడియో తీయడానికి. సో ఇవన్నీ అయితే ఇంకా పల్లీలు, కరివేపాకు, వెల్లుల్లి కారం అన్నీ రెడీ చేసి అయితే పెట్టుకున్నాం అనమాట. ఇంకా బయట అయితే అన్నీ చేసాం కదా, అవి ఇంట్లో తీసుకొచ్చి మా అమ్మ ఇవైతే ఈ చేసిన బూందీలో ఇవన్నీ ఇంకా కలుపుకోవాలి కదా. ఇవైతే ఇంకా మిక్స్ చేస్తుందనమాట కరివేపాకు, పల్లీలు. సో ఇంకా కారం ఉంది కదా, వెల్లుల్లి కారం. ఇంకా మెయిన్ వెల్లుల్లి కారమే కదా దీనికి టేస్టు, అందుకోసమని ఇంకా ఇవన్నీ ఈ కరివేపాకులు అయితే పిల్లలు తీసి పక్కన పెట్టే అవకాశం ఉంటుందని చెప్పి మా అమ్మ చూడండి అసలు ఎలా చేస్తుందో, మొత్తం స్మాష్ చేస్తుంది వాటిని. ఇంకా వాళ్ళు తీయటానికి వీలు లేకుండా అలా చేస్తుందనమాట.
చేత్తోటి ఇంకా చూడండి వెల్లుల్లి కారం ఇవన్నీ వేసి ఇంకా మొత్తం మిక్స్ చేసిన తర్వాత ఒక డబ్బాలోకి అయితే పెడుతుందనమాట బూందీ. ఇది వచ్చేసి సన్న కారపూస వాళ్ళు టీలో వేసుకోవడం కోసము. ఇంకా సేమియాలాగా సన్నగా చేస్తుంది అనమాట ఎప్పుడైనా మా అమ్మ సన్న కారపూస. ఇది వచ్చేసి బూందీ. ఇది వచ్చేసేమో చూడండి అసలు ఎంత బాగుందో బూందీ. ఇది సన్న కారపూస. ఇదేం కొంచెం మీడియం అనమాట, పెద్దగా కాకుండా మీడియం కారపూసనే ఇది కూడా. సో ఇవైతే రెడీ అయిపోయినాయి. ఇంకా మా అమ్మ అయితే ఇంకా వచ్చినప్పుడు పిల్లలకి ఏది ఇష్టమా అని చెప్పి ఇంకా అన్నీ ఇంకా వాళ్ళకి ఇష్టమైనవి అక్కడికి వెళ్ళినా కూడా ఇంకా ఫస్ట్ చేసేది ఇంకా మా పిల్లలకి ఇష్టమని కిచిడి చేస్తుంది. వెళ్ళినప్పుడు ఇంకా వాళ్ళు ఏ కూర ఉన్నా కూడా ఫస్ట్ అయితే అమ్మమ్మ అది పక్కన పెట్టేసి ఇంకా కిచిడి చేయమని అడుగుతారు. కిచిడి చేసి పెడుతుంది. ఇంకా నెక్స్ట్ డే ఇంక ఇవి మొదలు పెడుతుంది అనమాట కారపూస. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.